అలా కాకుండా ఆయన దగ్గర నుంచి కొంచెం ఎక్స్‌పెక్ట్ చేస్తాను.
సో రితు లవ్ స్టోరీ ఎలా?
నాకైతే జెన్యూన్ అనిపించిందండి. ఆ అమ్మాయి బయట చాలా నెగటివిటీస్ లోపలికి వెళ్ళి ఉండొచ్చు. కానీ డెమోన్‌తో చాలా జెన్యూన్ అనిపించింది.
సో దివ్య భరణి మధ్య ఫైర్ అయినట్టు మన ప్రోమోలో కనిపించింది, మీరు ఏమైనా చూసారు అది?
ఆ! అంటే ఫైర్ అయినట్టు అనిపించింది. నేను కూడా ప్రోమోలోనే చూసాను.
ఆ.
మేబీ అప్పుడు ఆహ్, డెమోన్, రీతు కలిసి ఫైర్ అయ్యారేమో అని నేను అనుకుంటున్నాను. కళ్యాణ్ గారు.
సో ఆర్మీ పవన్ గేమ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. యాక్చువల్లీ డెమోనే నాకు నచ్చుతది.
ఉమ్.
ఆ సీజన్ మొత్తంలో ఆయన గేమ్స్ అనేది మోస్ట్‌లీ ఆయన ఆడిన గేమ్స్‌లో ఎప్పుడు ఓడిపోవడం అట్లేం లేదు. కాకపోతే సపోర్ట్ లేక ఆయన రాలేదు. యాక్చువల్లీ విన్నర్ అయ్యే క కంటెస్టెంట్ అని చెప్పేసి నాకు అనిపించింది.
డిమాండ్ పవన్ ఎలా ఉంది?
డెమోన్ పవన్ గురించే కదా ఇప్పుడు చెప్పింది.
సారీ, ఆర్మీ పవన్ ఇంకెవరున్నారు? రితు, ఆ, దివ్య గేమ్ ఎలా ఉంది?
దివ్య గేమ్ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్.
ఉమ్.
కాకపోతే ఆమె కామనర్ కింద వచ్చింది కదా! మేబీ తనుజ ఇష్యూ పెట్టుకోవడం వల్ల ఆమె కొంచెం డల్ డల్ అయిపోయింది.
టాప్ టూ అంటే ఎవరు చెప్తారు? Top two
Emmanuel, Tanuja.
ఎందుకు?
అంటే ప్రెజెంట్ అంటే వాళ్ళిద్దరూ సెలబ్రిటీస్.
ఉమ్.
అలాగే ఎక్కువ కెమెరా ఫోకస్ కూడా వాళ్ళ మీదే ఉంది అని నాకు అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి బిగ్ బాస్ తరపు నుంచి కూడా తనూజకి కొంచెం సపోర్ట్ ఏమో అనిపించింది.
సో ఇమాన్యుయల్ చాలా రోజుల తర్వాత నామినేషన్లోకి వచ్చారు కదా, ఎలా అనిపించింది?
ఇమాన్యుయల్ ఫస్ట్ నుంచి రాకుండా మేబీ సేఫ్ గేమ్ కమ్ చాలా తెలివిగా ఆడినట్టు నాకు అనిపించింది.
ఉమ్.
ఏమోనండి, ఇమాన్యుయల్ పిఆర్ టీమ్ అయితే చాలా గట్టిగా ఉంది మరి.
ఉమ్. అందుకనే
తనుజది బాగుంది అంటున్నారు.
తనుజది అవును. తనుజ గేమ్ బాగుంది కదండీ.
బాగుందా? ఏడుస్తట్లేదా? ఏ ఊరికే ఏడుస్తుంది ఏమో.
అవును.
సో అనుజ
తనుజ అంటే నాకు అనిపిస్తది ఆవిడ ఎక్కువ ఎమోషనల్, ఓవర్ ఎమోషనల్ అనిపిస్తది.
సో తనుజ విన్నర్ అన్నారు, కానీ బిగ్ బాస్ చరిత్రలో ఇప్పటి వరకు అమ్మాయికి టైటిల్ ఇవ్వలేదు కదా.
బిందు మాధవి గారికి ఇచ్చారు కదా!
అది ఓటీటీ ఓటీటీ.
ఓటీటీ బట్ ఆమె పర్ఫె ఆ!
అయినా బిగ్ బాస్ అది.
అవునండి. ఇప్పటి వరకు ఉన్న అమ్మాయిలో ఆమె ఆమెకి ఇచ్చారంటే అది వర్తబుల్ అనిపించింది నాకు బిందు మాధవి గారికి. ఇ- ఇప్పుడు రావచ్చు తనుజ. కాకపోతే Tanuja over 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 dramatic, over emotional అట్లా అనిపిస్తుంది.
సో ఈ వా ఈ వారం ఎవరు ఎలిమినేషన్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
దివ్య గారే అనుకుంటున్నాను.
ఎందుకని?
అంటే దివ్య అన్- ఎందుకంటే ఆల్రెడీ ఓటింగ్ ప్రకారం తక్కువ ఉంది అండ్ షీస్ ఎ కామనర్ కాబట్టి.
Okay, thank you.
Thanks అండి.
ఆమె వాళ్ళ ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది. మీ ఫ్రెండ్ ఆవిడ?
ఎవరిది మైక్?
ఆపారు కదా.
ఊపిరాడక ఆ బాబు అక్కడికక్కడ ఎక్స్పైర్ డెత్ అయితే పరిస్థితి ఏంటి? ఇది చేయొద్దమ్మా. నేను స్కూల్ యాజమాన్యాలకు ఒకటే చెబుతున్నా, కాలంలో కాలం నాడు లెక్క గట్టిగా లేరు ఇప్పుడు పిల్లలు. అప్పుడు నాటుకోళ్ళు ఉండేవి, ఇప్పుడు అన్ని బాయిలేరు కోళ్ళే. ఇప్పుడు పుట్టే పిల్లలందరూ కూడా ఊరన ఎట్టంటే పడిపోతున్నారు, ఎట్టంటే చచ్చిపోతున్నారు. అటువంటి పిల్లల్ని పట్టుకొని మీరు ఇలా ఏలాడదీయటాలు ఇలా చేయొద్దు. ఇంత ముందల పిల్లలంటే నలభై ఏళ్ళ క్రితం పిల్లలు చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అప్పుడు ఫుడ్ బాగుండేది, పుట్టుక బాగుండేది, అన్నీ బాగుండేవి. ఇప్పుడు అలా కాదు. అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు సుతిమెత్తగా సున్నితంగా పుడుతున్నారు, సున్నితంగా పెరుగుతున్నారు, సున్నితంగానే సూసైడ్లు చేసుకొని చనిపోతున్నారు పిల్లలు. కనుక ఎవరు కూడా ఎటువంటి వాళ్ళ మీద కూడా ఒత్తిడి తేవద్దు దయచేసి.
ఒత్తిడి లేకుండా చదివితే చదవనివ్వండి, లేకపోతే వదిలేయండి. వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ చేయండి, వాళ్ళు చూసుకుంటారు. మీరెవరు వాళ్ళ మీద తల్లకిందులు ఏలాడదీయటానికి? ఇది కూడా కరెక్ట్ కాదు ప్రస్తుతానికి.
ఇట్లాంటి రేప్స్ అవి ఇవి కూడా పెంపకం వల్లనే అయితది. వాళ్ళు ఉండే ఎన్విరాన్మెంటల్ వల్ల అయితది. చుట్టుపక్కన వాళ్ళ ప్రభావితం వల్ల అయితది అంటారు. కరెక్ట్ ఎడ్యుకేషన్ అవన్నీ పర్ఫెక్ట్‌గా ఉంటే ఇట్లాంటివి జరగదంటుంది. దాని మీద మీ అభిప్రాయం?
అది నిజమే, కానీ ఎంతైనా కానీ ఇక్కడ మానవత్వం మనిషే కదా. వాడు ఎంత చదువుకో, ఎంత చెయ్యి, ఏం చెందు, కానీ వాడు ఒక మనిషే. వాడు తినేది ఫుడ్డే, వాడికి ఉంటాయి. కానీ ఆ తినే ఫుడ్కి వాడు పెరుగుతున్న అడ్వాన్స్ పెరిగి వాడు జరుగుతున్న వాడు జరుగుతున్నటువంటి దానికి దేనికైనా కొంచెం జ్ఞానం తెలుసుకొని ఉంటే బాగుంటది. లేకపోతే ఇది పోలీసులు ఊరుకోరు. బీహార్ పోలీసులే కాదు, తెలంగాణ పోలీసులే కాదు, ఆంధ్ర పోలీసులు, ఏ రాష్ట్ర పోలీసులైనా కానీ ఊరుకోరు. చాలా తొందరగా పట్టుకుంటున్నారు ఈ మధ్య పోలీసులు.
ఆ సాంగ్ అలా స్లోగా కనపడుతుంది, థియేటర్లో చూడమనండి.
ఇది తిరిగి వస్తలేదు.
ఇది ఓపెన్ చేసి ఈడ పెట్టు.
నేను మామూలుగా ఇక్కడ
రికార్డ్ ఎవరైనా చేయాలట.
సైడ్ లేదా?
ఫోన్లో చూస్తే అలా కనపడుతుంది, ఇంటికెళ్ళి
నాలుగు పక్కల నాలుగు ఫోన్లు పెట్టి నాలుగు నిలబెట్టి కాంగ్రెస్ ని దగ్గర ఉండి గెలిపించారా?
చూస్తే ఎంత బాగుంది బాబు అనిపించింది ఆ
ఉమ్.
మీది ఒక వీడియో చూశాను,
సాంగ్. చాలా చాలా బాగుంది. థియేటర్కి వచ్చిన తర్వాత థియేటర్లో చూస్తే పగిలిపోతుంది ఆ సాంగ్.
అది ఆమె ప్రాబ్లం వేరు. మీరు ఆమె ప్రాబ్లం అర్థం చేసుకోవాలి అంతే,
చూడండి ఒకసారి
చూసినా దాంట్లో చెప్పింది కదా
వీడియో కాదు.
డిటిఎస్లో కానీ దేంట్లో
ధరణి అది ఏంటి
ధరణి గురించి,
చూస్తే మామూలుగా ఉండదు సాంగ్.
అదే చూసిన చూసిన
భరణి.
ఒక మంచి సినిమాని మనం చూడబోతున్నాం.
లేలే
మారుతి గారు ఒక పాన్ ఇండియా డైరెక్టర్ అవబోతున్నాడు త్వరలో.
అజయ్ స్వామి.
ప్రభాస్ గారిని వెంటేసుకుని మారుతి ఒక పాన్ ఇండియా డైరెక్టర్ అవబోతున్నాడు. రాసి పెట్టుకోమని ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు.
అంటే చాలా మంది ప్రభాస్ గారు అంత స్పీడ్ స్టెప్స్ వేయలేరు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు.
అక్కడ స్పీడ్ స్పీడ్ స్టెప్లే ఉన్నాయి మామూలు కదా, ఆయన ఏమి ఏం లేదు, కొత్త స్టెప్లు వేయలేదు.
ఉమ్.
మీరు కరెక్ట్గా గమనించారో లేదో, చాలా సింపుల్ స్టెప్ వేసాడు అతను. మామూలుగా డాన్స్ రానివాడు కూడా వేస్తాడు అయ్యి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాంటిది ఆయన నమ్ము అలా ట్రోల్ చేయడం పద్ధతి కాదు.
సరే, పండక్కి తలపతి విజయ్ సినిమా ఉంది, ఇక్కడేమో చిరంజీవి గారి సినిమా ఉంది.
ఎందుకంటే
వీటిని బీట్ చేస్తుందా రాజాసాబ్?
ఎవరు పా ఎవరు టైప్ ఆడదండి, ఎవరు సినిమా వాళ్ళది. తప్పనిసరిగా విజయ దళపతి కానీ, విజయ దళపతికి అంత ప్రాధాన్యత తెలుగులో ఉండదు. కానీ నాకు తెలిసి ఇప్పుడు చిరంజీవి గారిది ఈ రెండు సినిమాలు కూడా ఒక సెన్సేషన్లు అవుతాయి ఖచ్చితంగా. కాబట్టి చేయవలసిన అవసరం లేదు. ఓ మంచి సినిమాని తెలుగు డైరెక్టర్లు మళ్ళీ ఒక పాన్ ఇండియా డైరెక్టర్ అవబోతున్నాడు మారుతి గారు అని అనిపిస్తుంది. ఆ సాంగ్ చూస్తుంటే హై క్వాలిటీ ఎంత అద్భుతంగా ఉంది అది. కాబట్టి ఆ సినిమా త్వరలో రిలీజ్ అయ్యి ఒక సెన్సేషనల్ మూవీగా, ఒక పాన్ ఇండియా మూవీగా సూపర్ హిట్ కొట్టబోతుంది.
Sir, thank you.
Thank you so much.
నుంచి రామ్ చరణ్ అభిమాని అబ్బాయి.
Chiranjeevi blood bank ఉదరించి కైరో.
ఒడిశా నుంచి రామ్ చరణ్ ఫ్యాన్ అంట అబ్బాయి, రామ్ చరణ్ చిరంజీవి గారి ఫ్యాన్ అంట. సో చూడండి ఈ అబ్బాయి. సే హాయ్ బ్రో, నీకోసం ఇక్కడ చాలా మంది చూస్తున్నారు. సారీ తెలుగు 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 नहीं आता నాకు, हिंदी आता ना। जो देखो आप क्यों आए, आप इतने दूर से काहे के लिए आए?
रामचरण सर से एक फोटो खींच के
जो थोड़ा जोर से।
रामचरण सर के एक फोटो लेके
फोटो लेने फोटो लेने को इतना दूर से आने का जरूरत क्या है?
मैं उनका मूवी देखता हूँ।
हाँ
एक बार फोटो लेके जाना है।
ओके, तो आप कहाँ से आए? उड़ीसा से?
उड़ीसा गंजम शेरगढ़।
हाँ,
उड़ीसा गंजम शेरगढ़।
गंजम शेरगढ़ से।
సంజయ్
गंजम शेरगढ़, ओके। तो हम आपको बोल रहे हैं यहाँ पे हीरो लोग ज्यादा आपको नहीं मिलते हैं बोल के, अगर आपको नहीं मिले तो क्या करते?
और मैं ट्राई करेगा, मिलने के लिए ट्राई करेगा।
तो मैं सुना है कि आपके बारे में कोई तो भी आपके आपसे झगड़ा करके आपके से कैमरा और पैसे पूरे खींच लेके चले गए बोले, तो आप कहाँ खा रहे, कहाँ पी रहे, कहाँ रह रहे?
जो कृष्णा रेड्डी सर है ना, उनका घर पे खाना मिलता है डेली एक बजे, उधर खाना खाता है।
మేఘా కృష్ణారెడ్డి, మేఘా కృష్ణారెడ్డి
जो पार्क है ना, पार्क पार्क है ना, पार्क में सोता है।
कौन सा पार्क?
वो जो अ, जो आते हैं ना चिरंजीवी सर, जो गाड़ी से आते हैं, वो पार्क है ना।
కేబీఆర్.
కూతురు వయసును ఎక్కువ అదే అయితే ఆ కొన్ని కామెంట్స్ వస్తాయి, అది రాంగు. అంటే దాన్ని ఆయన కాపాడుకుంటూ పోతున్నారు. దానికి తగ్గట్టు స్టోరీ, కంటెంట్కు అంత మ్యాచ్ అయ్యేటట్టు ఎంతవరకు ఉండాలి, కెమిస్ట్రీ కానీ లవ్ స్టోరీ కానీ అన్ని విషయాల్లో అంత బాగా ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పాన్ ఇండియా మార్కెట్ వెళ్ళారు, ఇంకా బీభత్సం చూడాలి.
వెయ్యి కోట్లు పక్కానా?
ఇంకా ఇంకా వెయ్యి కో అవి నంబర్స్ అయితే చెప్పలేను, ఎందుకంటే అంతకుముందు వీళ్ళు అఫీషియల్ పోస్టర్ని వదిలేవాళ్ళు అంత మూవీ టీం వాళ్ళు.
ఉమ్, ఉమ్,
తర్వాత వాళ్ళే చెప్తున్నారు ఈ మధ్య మొత్తం ఆ, చాలా ఇయర్స్ తర్వాత రెండు మూడు ఆ, ఈ ఇయర్ నుండి కొంచెం చెప్తున్నారు కొంచెం లేదు మేము జస్ట్ అలా ప్రమోషన్ కోసం ఏదో అలా ఆడియన్స్ కోసం ఫ్యాన్స్ కోసం అలా వదులుతున్నామని అంటున్నాను.
ఉమ్,
నా నాకు అక్కడే అర్థమవుతుంది.
ఉమ్.
అంటే నేను కూడా ఆ, నాకు తెలియక ఆ వాటిని ఫాలో అయ్యి చెప్పేవాడిని ఇన్ని కోట్లు అన్ని కోట్లు. నేను ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని కాదు, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ మొత్తం ఈ ఇయర్కి అన్ని మూవీస్ కన్నా రీచ్ దాటుతుంది అని అనుకుంటున్నా.
Okay
part two Boyapati combination వేరే, ఖచ్చితంగా వాళ్ళ కెమిస్ట్రీ అయితే కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నా.
um, okay
ఆ, కెరీర్ ఆయన కెరీర్లో ఇదే హైయెస్ట్ గ్రాసెస్ చూస్తాం ఖచ్చితంగా.
okay thank you thank you.
Sir Bigg Boss గురించి చెప్పండి సార్ నాకు. దాడికెళ్ళి వెయిట్ చేస్తున్నాను గురించి ఇటుది కొంచెం. Sir hi sir, Bigg Boss చూస్తున్నారా?
ఉమ్, ఆ, చెప్పండి. ఆ, చూస్తున్నా.
ఎవరు సపోర్ట్ చేస్తున్నారు సార్?
ఏం సపోర్ట్ అనేది లేదు, గేమ్ పరంగా గేమ్ పరంగా ఖచ్చితంగా తనుజ అనుకుంటున్నా.
ఆ,
ఆ- ఆ, ఆమెకు అంటున్నారు కొంతమంది పిఆర్ టీము అది ఇది అని.
తనుజానా? ఆ, ఉమ్,
ఆయన ఆమెకు మామూలుగా ఆడియన్స్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఖచ్చితంగా, సీరియల్ చేసింది, ఇంకా స్టార్ మాలో అంతా ఆడియన్స్ ఫాలోయింగ్ అయితే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దాన్ని నిలబెట్టుకోవాలి కదా, ఆమె నిలబెట్టుకుంటూ ఆడుతుంది, అన్నిసార్లు కంటెండర్ అయింది.
ఉమ్,
ఇంకా బిగ్ బాస్ ఇంకా కొన్నిసార్లు కావాలనే డౌన్ చేయాలని చూశాడు యాక్చువల్లీ.
లేడీ విన్నర్స్ చేయకూడదనో ఏమో లాస్ట్ సీజన్ అలాగే చేస్తారు, లేడీ విన్నర్స్ చేయకుండా.
అవును.
ప్రేరణ విన్నర్ అవ్వాల్సింది, ఆమె వంట చేస్తూ టాస్క్ ఆడుతూ అన్ని వర్కులు చేసి అంత టఫ్ ఫైట్ ఇచ్చింది.
అవును.
ఈసారి కూడా అలాగే ట్రై చేశారు. కానీ ఎందుకంటే మీరు చూడండి, చాలా సార్లు కన్ఫెషన్ రూమ్ పిలిచి ఆమెకు వీడియోలు చూపెట్టారు. ఆమెకు ఎందుకు అలా చూపెట్టారు? ఆమెకే వేరే వాళ్ళకి చూపెట్టావు కదా, ఆమెకే ఎందుకు అన్నిసార్లు అంటే ఆడియన్స్ ఎలా అంటే అలా చూపెట్టినప్పుడు బిగ్ బాస్ తనూజకే సపోర్ట్ చేస్తున్నారు ఆ పాయింట్ లో పోతారు. కానీ బిగ్ బాస్ అలా ఆడియన్స్ అలా చూసి నెగిటివ్ అనుకొని ఓటింగ్ తగ్గుతుంది కదా, ఆ రకంగా డౌన్ చేయాలని చూశారు.
అవునండి.
కానీ ఆమె ఎక్కడా డౌన్ అవ్వలేదు. ఇంకా మొన్న కూడా చూసా ఫ్యామిలీ వీక్ లో ఆమె క్యాప్టెన్ అని వన్ అవర్ ఇవ్వడం రాంగ్ కదా, కావాలని ఇచ్చాడు. అంటే బిగ్ బాస్ సపోర్ట్ చేస్తుంది అన్నట్టు నెగిటివ్ రావాలి అని ఆ రకంగా ఓ ఫ్యాన్స్ ఓట్స్ తక్కువ అవ్వని, తనూజ డౌన్ అవ్వని అన్నట్టు ఆ రకంగా చూశారు. మొన్న క్యాప్టెన్టీ టాస్క్ కూడా బాగా గెలుచుకుంది, కత్తి పట్టుకొని అలా. యాక్చువల్లీ దాన్ని వన్ అవర్లో సరిగా చూపెట్టలేదు. సుమన్ సంచలకంగా ఉన్నారు, లైవ్లో చూడాల్సింది. యాక్చువల్లీ ఆయన ఇంకొక నిఖిల్ ఫౌల్ గేమ్ ఆడాడు. యాక్చువల్లీ రెండు చేతులు ఆడాడు. యాక్చువల్లీ తనూజ అలాగే పట్టుకుంది, చెయ్యి ఎంత నొప్పి పెట్టింది అలాగే పెట్టుకుంది. మళ్ళీ వచ్చి లాస్ట్లో వచ్చి ఇంకా సంజన ఛాన్స్ వచ్చినప్పుడు అదేదో వెయిట్ పెట్టింది, ఇంకా నిఖిల్ డౌన్ అయ్యాడు. నెక్స్ట్ అంతకుముందే రితు అవుట్ అయింది, ఇంకా తనూజ విన్ అయింది. ఖచ్చితంగా దానికి ఖచ్చితంగా తనూజ విన్నారు. ఇంకా వేరే గేమ్ అయితే నాకు వేరే కంటెస్టెంట్లు అయితే ఇతను సుమన్ను సంజన, సుమన్ దత్తపుత్రుడు అనిపిస్తుంది, సంజన దత్తపుత్రిక అనిపిస్తుంది. అంటే ప్రతిసారి సండే వచ్చినప్పుడు సీరియస్ మ్యాటర్లో ఉన్న ఏ టాపిక్ ప్రతి ఒక్కటి నేను మాట్లాడుతాను మధ్యలో వెళ్తుంది, కా నవ్వుతూ మాట్లాడుతుంది స్టార్టింగ్లోనే. ఎక్కడ నా గురించి ఎక్కడ ఏం నెగిటివ్ మాట్లాడతారు అన్నట్టు నాకు సార్నే మైండ్ వాష్ చేయడానికి ట్రై చేస్తుంది సంజన. ఆమెకు కూడా ఆమె ప్లే వాళ్ళిద్దరి ప్లేస్లో సుమన్ సంజన ప్లేస్లో వేరే కామన్ మ్యాన్ ఉంటే ఎప్పుడు ఎప్పుడో హెల్మెట్ అయ్యేవారు. మీరే చూసిన వాళ్ళు ఏం గేమ్ ఆడారు సార్, నోటికి వచ్చినట్టు మా మాట్లాడుతుంది. రీతు గురించి కూడా మొన్న ఎప్పుడో చెప్పాల్సింది, ఎప్పుడో మాట్లాడేసింది కదా, అప్పుడో ఒకసారి నామినేషన్లో టఫ్గా మాట్లాడింది, బాండింగ్ వీరిద్దరి బాండింగ్ మాట్లాడింది, అప్పుడు నోట్ చేయలేదు, అప్పుడే చెప్పాల్సింది. మీరు మళ్ళీ మాట్లాడింది నామినేషన్లో, మళ్ళీ ఏడ్చుకుంటూ నామినేట్ చేసి మళ్ళీ కిచెన్లో వచ్చి ఏడుస్తుంది, నేను ఇలా మాట్లాడాను కదా మీ ఇద్దరి గురించి, అక్కడ డ్రామా స్టార్ట్ చేస్తుంది, ఎక్కడ బ్యాడ్ అవుతుంది అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు ఇలా నోట్ చేయడం ఏంటి, ఎప్పుడో మాట్లాడేసింది అంటే ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతుంది. ఇంకా ఇమాన్యుయల్ కూడా ఇక్కడ నామినేషన్ అందరూ తనూజనే చేశారు. ప్రతి ఇమాన్యుయల్ అంత టార్గెట్ ఏంటి, క్యాప్టెన్సీ కంటెండర్ ఆల్రెడీ అయ్యావని అతను అందరూ.